Simha Rashi వారికి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ వ్యక్తి వల్ల మీకు అదృష్టం, డబ్బు విపరీతంగా రాబోతుంది. వీడియోని మీరు చివరి వరకు చూడకపోతే చాలా నష్టపోతారండి. ఎందుకంటే ఈ వ్యక్తి వల్ల మీ లైఫ్ అనేది ఎంతలా చేంజ్ అవుతుందంటే కనుక మీరు అసలు నమ్మలేరనమాట. అంతలా మీ లైఫ్ చేంజ్ అవ్వబోతుందనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక అదృష్టాన్ని ఆపటం ఇక ఎవరితరం కాదు. ముఖ్యంగా మీకేంటంటే పెద్ద పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి, మంచి జరగబోతుంది. ఎప్పటి నుంచో ఉండే కష్టాలన్నీ కూడా పోతాయండి. అలానే కాకుండా మీరు ఏంటంటే కనుక ఎప్పుడూ చూడనంత ఐశ్వర్యాన్ని చూస్తారు. చక్కగా ఉండబోతుంది, బాగా కలిసి రాబోతుంది. ఆ వ్యక్తి ఎవరు, అలానే కాకుండా ఏం చేయాలి అనేది మొత్తం కూడా వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక Simha Rashi విషయానికి వచ్చినట్టయితే Simha Rashi గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అని చెప్పొచ్చు. Simha Rashi వారండి చాలా మంచి గుణాలను కలిగి ఉంటారు. అంటే వారిలో ఉండే గుణాలు ఏంటంటే కనుక చాలా ఉన్నాయండి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరు ఏంటంటే కనుక సింహంలాగా అంటే సింహంలాగా బ్రతకాలనుకుంటూ ఉంటారు. వీరి కళ్ళల్లో ఏదో శక్తి దాగి ఉంటుందండి. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఏ పని చేసినా ఏంటంటే కనుక తెలివిగా చేస్తూ ఉంటారు. ఏ సమస్య వచ్చినా ఏంటంటే కనుక ధైర్యంగా ఎదుర్కొంటారండి. ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ రోజు డబ్బుందని పొంగిపోరు, రేపు డబ్బు లేదని ఏంటంటే కనుక బాధపడి మూలకు కూర్చోరండి. ఎప్పుడు కూడా ఒకేలాగుంటారు, ఒకే మాదిరిగా ఉంటారు. ఎలా ఉన్నా సరే నేను బాగా బ్రతకాలని కోరుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరికి కుటుంబం, బరువు, బాధ్యతలు అన్నీ కూడా ఎక్కువే ఉంటాయని చెప్పొచ్చు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారండి. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుందండి. Simha Rashi వారికి సూర్యుడు అధిపతి కాబట్టి మూడు రోజుల్లో అదృష్టం వరించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. అలా అలానే కాకుండా ఎలాంటి ఆటంకాలు జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఏంటంటే కనుక డబ్బు పెరుగుతుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి ఖచ్చితంగా పూర్తవుతాయని చెప్పొచ్చు. కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వింటారు. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ఇంట్లో సంపదలు ఖచ్చితంగా పెరుగుతాయి. కుటుంబంలో అంటే కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. Simha Rashi వారు చాలా అందంగా ఉంటారండి. అందమైన మనసు ఉంటుంది. అందరితో ఏంటంటే కనుక కలిసి మెలిసి ఉంటారు. ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అలానే కాకుండా అందరినీ దగ్గరికి తీసుకుంటారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక అబద్ధాలు మాట్లాడటం వీరికి రాదండి. వీరు మాట్లాడరు, నిజాయితీగా ఉంటారు. ఎవరైనా సరేనండి నిజాయితీగా ఏంటంటే కనుక మాట్లాడాలనుకుంటూ ఉంటారు. వీళ్ళు కూడా నిజాయితీగా ఉంటారు. ఏదైనా సరే ఏంటంటే కనుక నిజాయితీగా మాట్లాడతారు. వీళ్ళల్లో ఎక్కువగా ఈ ధైర్యం అనేది ఉంటుంది. వీరికి ఏంటంటే కనుక చాలామంది కూడా అండి వీరిని మోసం చేయటం, నమ్మించి ఏంటంటే కనుక వీళ్ళని దూరం పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. వీళ్ళు ఎవ్వరికి కూడా అండి ఎలాంటి హాని కలిగించరు. ఎవరిని కూడా ఏంటంటే కనుక దూరం పెట్టడం కానీ మోసం చేయటం కానీ వీళ్ళకి రాదండి. నిజం చెప్పాలంటే అసలు ఏంటంటే కనుక ఎవరైనా బాధల్లో ఉంటే అయ్యో పాపం అన్నట్టుగా ఉంటారు. అదే వీరి బాధల్లో ఉన్నారనుకోండి, ఎవ్వరు పట్టించుకునే నాదుడు ఉండడు. నా అనుకున్న వాళ్ళు ఏంటి, వీళ్ళతో ఉన్న వాళ్ళు కూడా ఎవరు కూడా వీరి దగ్గరికి రారనమాట. ఎవరు కూడా ఏ సహాయం చేయరండి. ఒంటరిగా ఉండటం చా అంటే ఒంటరిగా ఉన్నానని చాలా బాధపడతారండి. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. జీవితంలో డబ్బు పరంగా అంటే డబ్బు బాగా సంపాదించాలి, డబ్బు పరంగా ఏంటంటే కనుక బాగా ఎదగాలి అని కోరుకుంటూ ఉంటారు. దానికోసం చాలా కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఈ మూడు రోజుల్లో ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ వ్యక్తి వల్ల మీకు విపరీతమైన అదృష్టం అనేది లభించబోతుంది. అలానే కాకుండా ఇప్పటి వరకు మీకుండే కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని చేసినా మీకు ఊహించినంత ధనలాభం కలుగుతుంది. అప్పుల బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీ సంపద ఎక్కువగా పెరుగుతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు తప్పనిసరిగా జరుగుతాయని చెప్పొచ్చు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే ఖచ్చితంగా అండి మీరేంటంటే కనుక ఆశ్చర్యపోతారనమాట. ఈ వ్యక్తి కారణంగా నా లైఫ్ ఇలా మారబోతుందా, ఈ వ్యక్తి వల్ల నాకు అదృష్టం పట్టబోతుందని మీరే ఆశ్చర్యపోతారనమాట. చాలా వరకు కూడా Simha Rashi వారండి బాధల్లో కష్టాల్లో ఉండి ఒకరే ఒంటరిగా ఫీల్ అయిపోవటం, ఎక్కువగా ఆలోచించి ఇబ్బంది పడిపోవటం, చికాకులు చిరాకులు, ఇంట్లో ఏంటంటే కనుక భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, చిన్న చిన్న దానికి ఏంటంటే కనుక మనస్పార్థాలు, ఇలాంటి సమస్యలతో ఏంటంటే ఖచ్చితంగా అండి వీరు బాధపడుతున్నారని చెప్పొచ్చు. కానీ ఇప్పుడు అలా కాదండి. ఈ సెప్టెంబర్ నెలలో ఏంటంటే కనుక కొంచెం బాగానే ఉంటుంది. ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో మీకు అదృష్టం బాగా కలిసి రాబోతుందన్నమాట. ఇక అలానే కాకుండా ఈ Simha Rashi వారికండి ముఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భుజ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదం, మొత్తం తొమ్మిది పాదాలు Simha Rashi వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వీరిని వరిస్తుంది. ఈ మూడు రోజుల్లో కాలం కలిసొస్తుంది. వీరు వీరు అనుకున్నట్టుగా వీరి జీవితం ఉండబోతుంది. ఇప్పటి నుంచి ఏంటంటే వీరికి మంచి భవిష్యత్తు ఉండబోతుంది. విద్యార్థుల వారి యొక్క కళ నెరవేరబోతుంది. విద్యార్థులు ఏంటంటే కనుక అనుకున్నట్టుగా ఉండబోతున్నారు. వాళ్ళ యొక్క జీవితం ఏంటంటే కనుక సాఫీగా సాగబోతుంది. వారి యొక్క అంటే ఎదుగుదలను ఇంకా ఆపటం ఎవరి తరం కాదు. విద్యార్థులకు మంచి సమయం, పోటీ పరీక్షల్లో బాగా రాణిస్తారు. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదు. ఉద్యోగాలకు అంటే మంచిగా జీతాలు పెరుగుతాయి. ఉద్యోగంలో ఇబ్బందులు అయితే ఉండవు. కొంచెం ఏంటంటే కనుక ఆర్థికంగా బాగాలేకుండా ఇప్పుడు కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. Simha Rashi వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, బాధలు వారి నవ్వు వెనకానే ఏంటంటే కనుక ఉంటాయి. వీరిని ఏంటంటే నమ్మిన వారి కోసం అండి ఏదైనా చేస్తారండి. వీరికి ఏ సమస్య వచ్చినా వీరేంటంటే తోడుగా ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం అనేది ఉంటుందన్నమాట. దానికోసం ఎన్ని ప్రయత్నాలు చేస్తారంటే కనుక అన్ని ప్రయత్నాలు వీళ్ళు చేస్తూ ఉంటారు. ఈ మూడు రోజుల్లో ఏంటంటే కనుక ఒక ఒక వ్యక్తి వల్ల ఎంతో అదృష్టం అయితే మీకు పట్టబోతుంది. మీకేంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈ వ్యక్తి వల్ల మీకైతే మీ సుడి తిరగబోతుందండి. ఆ వ్యక్తి ఎవరో కాదండి, మీకు బాగా కలి అంటే కావలసిన వాళ్ళు, మీ నుంచి అంటే చాలా వరకు కూడా హెల్ప్ తీసుకుని వాళ్ళు ఏంటంటే కనుక లైఫ్లో ఎదిగారు కదా, అలాంటి వ్యక్తి మీ చుట్టుపక్కలే అనమాట. అంటే మీకు స్నేహితుడు కూడా కావచ్చు, లేదంటే కనుక మీకు తెలిసిన వ్యక్తి పరంగా ఏంటంటే కనుక మీకు లాభం కలగబోతుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక ఆర్థికంగా డబ్బు పరంగా బాగా కలిసి రాబోతుంది. ఈ వ్యక్తి పరంగా ఏంటంటే కనుక మీ జీవితం కొంచెం మారబోతుందండి. ఒకటేసారి ఈ వ్యక్తి వల్ల మీరు కోటీశ్వరులు అవుతారని చెప్పట్లేదు, కానీ ఇప్పుడుండే సిచ్యువేషన్లో ఇప్పుడుండే మీకు అంటే డబ్బు పరంగా నష్టాలు రావటం, కొంచెం ఇబ్బందులు కలగటం, బాధ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, వీటి నుంచి బయటపడేయటానికి ఈ వ్యక్తి మీకు హెల్ప్ చేస్తాడు. హెల్ప్ అంటే కనుక మంచి మంచి ప్రాజెక్టులు ఇప్పించడం కానీ, పని ఇప్పించడం కానీ, ఆ పని వల్ల మీరు అభివృద్ధి చూడటం కానీ, లేదంటే డబ్బు పరంగా ఉండే సమస్యలు తొలగించుకోవటం కానీ, ఇలా ఏంటంటే ఈ వ్యక్తి పరంగా మీకు జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇతను ఎవరో కాదు, మీకు తెలిసిన వ్యక్తి, బయటి వ్యక్తి అయితే అస్సలు కాదనమాట.
ఈ వ్యక్తి వల్ల ఇంత జరుగుతుందని అసలు మీరు అస్సలు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు, అసలు కూడా ఏంటంటే కనుక అనుకోని ఉండరు. కానీ ఆ వ్యక్తే ఇప్పుడు మీకు తోడు నీడలాగా ఉండబోతున్నారు. నువ్వు నాకు ఎన్నో చేశావు, నీకు ఇది నేను చేస్తున్నాను అన్నట్టుగా ఆ వ్యక్తి చేస్తాడు. కానీ మీకేంటంటే కనుక ఒక వ్యక్తి అండి చాలా వరకు కూడా హెల్పింగ్ నేచర్గా ఉండి ఆ వ్యక్తి వల్ల మీరైతే లాభ పొందబోతున్నారు. మనం చెప్పాం కదా, వాళ్ళు వీళ్ళని కాదు, అది బంధువర్గం నుంచి కూడా కావచ్చు, స్నేహితుల నుంచి కూడా కావచ్చు, తెలియని వ్యక్తి ద్వారా కూడా, అంటే పరిచయం ఉంటుంది, కాకపోతే ఏంటంటే కనుక ఆ వ్యక్తి నేను ఎప్పుడో చూశానే అన్నట్టుగా ఆ వ్యక్తి వల్ల మీకైతే మంచి జరుగుతుందన్నమాట. నష్టమైతే లేదు, కష్టమైతే లేదు. ఈ వ్యక్తి వల్ల మీరు లైఫ్లో కొంచెం ముందుకు వెళ్ళబోతున్నారు. కొంచెం ఏంటంటే కనుక మంచి మార్పులు చూడబోతున్నారు. డబ్బు పరంగా ముఖ్యంగా చెప్పాలంటే ఈ వ్యక్తి ద్వారా మీకు ధనం అనేది రాబోతుంది. ఈ వ్యక్తి ద్వారా ఏంటంటే కనుక డబ్బు పరంగా ఉండే కష్టాలు తొలగిపోబోతున్నాయి. ఈ వ్యక్తి వల్ల ఏంటంటే కనుక మీ జీవితం మారబోతుంది. ఈ మూడు రోజుల్లో ఇలాంటివి జరుగుతాయండి. అస్సలు కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా కొంచెం ఆశ్చర్యపోతారు. ఫస్ట్ ఏంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. సాక్షాత్ సాక్షాత్తు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలగబోతుందండి. అంటే దైవానుగ్రహం కలగబోతుందన్నమాట. దైవానుగ్రహం వల్ల ఏంటంటే కనుక సకల సంపదలు మీ సొంతం అవుతాయి. అందుకే మీరు ఏంటంటే కనుక ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, టక్కున ఏంటంటే కనుక ఓం నమః శివాయ అనుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే మీకున్న అప్పుల బాధలు తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారండి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే మీరు వదులుకోకండి. అలానే మీరు ఏంటంటే కనుక వీలు ఉంటే అండి మీకు అంటే ఇష్టదేవుడు ఎవరైనా కావచ్చు, ఇష్టదైవం వాళ్ళని ఏంటంటే పూజించండి. కులదేవత, గ్రామదేవత, మీకు ఇష్టమైన దేవుళ్ళు, లేదంటే ఆ పరమశివుణ్ణి కూడా పూజించడం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఎలాంటి ఇబ్బందులు అనేవి రావు. ఈ దైవానుగ్రహం వల్ల శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. మీ జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి ఆ పరమశివుణ్ణి తలుచుకుంటే చాలండి, ఇక ఆపద తొలగిపోతుందన్నమాట. అలానే కాకుండా ఎలాంటి కష్టాలు బాధలు ఉండవండి. Simha Rashi వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏది చేయాలనుకుంటే దాన్ని ఏంటంటే కనుక ఏదైనా చేయాలనుకుంటే పూర్తయ్యేంతవరకు అండి అసలు వదిలిపెట్టారనమాట, పట్టుదలతో ఉంటారు. అలానే ఏంటంటే కనుక కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది. సింహం ఎలాగైతే అడవిలో అంటే రాజులాగా సింహం అడవిని పాలిస్తుందో, వీళ్ళు కూడా ఏంటంటే కనుక కుటుంబాన్ని అలా పోషిస్తూ ఉంటారు. కుటుంబంలో ఏది జరిగినా కానీ బాధపడేది మాత్రం ముఖ్యంగా ఈ Simha Rashi వారే అని చెప్పొచ్చు. వీళ్లను ఎగతాళి చేసిన వాళ్ళే ఏంటంటే కనుక వీరిని ఇప్పుడు చూసి గర్వపడతారండి. అలానే కాకుండా ఏంటంటే కనుక వీరిని దూరం పెట్టిన వారే మళ్ళీ వీళ్ళ దగ్గరకు వస్తారు. వీళ్ళ మంచు అంటే వీళ్ళ మనసు మంచిది కాబట్టి అందరినీ క్షమిస్తారనమాట. చెడు వారికి చెడుగా ఉంటారు, మంచివారికి మంచిగా ఉంటారు అని ఇలా ఏంటంటే కనుక Simha Rashi వారండి మంచి గుణ మంచి గుణగణాలను కలిగి ఉంటారనమాట, మంచి వ్యక్తులని చెప్పొచ్చు. అలానే మీకు ముఖ్యంగా కనుక మనం ఇక్కడ గమనించుకున్నట్టయితే సంతాన పరంగా అండి, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు ఖచ్చితంగా మీరు వినబోతున్నారు. Simha Rashi వారికి ఈ రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. ఆ ప్రయాణాల్లో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అవి చూసుకోండి. Simha Rashi వారు మీకు వీలైతే ఈ యొక్క మూడు రోజుల్లో పేదవారికి అన్నం దానం చేయటం, లేదంటే ఒక అంటే భిక్షం తీసుకునే వాళ్ళకైనా సరేనండి బియ్యం దానం చేయటం, ఇలాంటివి చేయండి. ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలే ఆటంకాలు ఉంటాయి కదండి, అవి దూరం అయిపోతాయి. అపార ధనప్రాప్తి కలుగుతుంది. జీవితంలో డబ్బుకు లోటు ఉండదండి అసలు. ఇక కాబట్టి ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోకూడదు. అలానే ఏంటంటే కనుక ఈ మూడు రోజుల్లో మీ చుట్టూ అంటే చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో గొడవలు పడకండి. మీరేంటంటే కనుక మొహం మీద చెప్పే అలవాటు కదండి, దానివల్ల ఏంటంటే కొంతమంది మీకు శత్రువులు పెరుగుతారు. మిత్రులు ఉంటారు, కాకపోతే ఏంటంటే కనుక శత్రువులు ఆ మొహం మీదనే చెప్తున్నాడు అన్నట్టుగా మిమ్మల్ని దూరం పెడతారు. అలా మాట్లాడకండి. ఏది జరిగినా మీ మంచికి అనుకోండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఏంటంటే కనుక అసలు మర్చిపోకండి, ఆచితూచి మాట్లాడండి. మీ మాటలు కొంతమందికి నచ్చవు, కొంతమందికి నచ్చుతాయి. మీరు స్ట్రేట్ ఫార్వర్డ్ కాబట్టి మిమ్మల్ని కొంతమంది అసహించుకుంటారు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. అలానే ముఖ్యంగా ఏంటంటే కనుక ఎంపీ లెటర్ అనే వ్యక్తులతో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి. మీ జీవితంలో ఏంటంటే కనుక సమస్యలకు కారణం వీళ్ళే అనమాట. మీ ముందు ఒకలాగా మీ వెనక ఒకలాగా నటించే వ్యక్తులు ఎంపీ లెటర్ అనే వ్యక్తులు అనమాట. వీళ్ళని కొంచెం దూరం పెట్టండి. ఎప్పుడు అవకాశం వస్తుందా, ఎప్పుడు వీళ్ళని తొక్కేద్దామా అన్నట్టుగా ఏంటంటే కనుక కాచుకొని ఉన్నారనమాట. కాబట్టి వీరితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే కొత్త పనులు మొదలు పెట్టేటప్పుడు ఆదివారం కానీ శుక్రవారం కానీ చూసుకొని మొదలు పెట్టుకుంటే మంచిదండి. బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అయితే ఉండదు. చక్కటి లాభాలు కలుగుతాయి. మంచి లాభాల బాటలో మీరు ప్రయాణించబోతున్నారు. అలాగే ఇక ఈ రెండు రోజుల్లో ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే మూడు నాలుగు తేదీల్లో ఐదు తేదీల్లో నీలం రంగు బట్టలు అసలు ధరించకండి. ఒకవేళ వేసుకోవాల్సి వస్తే మాత్రం ఈ రోజుల్లో వేసుకోకండి, దానివల్ల కొంచెం ఇబ్బంది కలుగుతుంది. ఆకు అంటే ఆకుపచ్చ ఎరుపు రంగు బట్టలు ధరిస్తే చాలా మంచిదండి, చాలా బాగా కలిసి వస్తుంది. ఏదైనా ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా గ్రీన్ కలర్లో ఉండే షర్టుని ధరించి వెళ్ళండి. వెళ్ళే పని పూర్తవుతుంది. వెళ్ళే పని ఏంటంటే కనుక ఆటంకాలు లేకుండా ఆ పని సాఫీగా సాగిపోతుంది. ఎవరైనా సరే అప్పు ఇవ్వటానికి వెళుతున్నా, డబ్బు తీసుకోవటానికి వెళ్తున్నా అలాంటి వాళ్ళు గులాబీ రంగులో ఉండే షర్ట్ కానీ టీ షర్ట్ కానీ చీర శారీ ఏదైనా సరే అలా వేసేసుకుని వెళ్ళండి. అలా వెళితే మంచిదనమాట. డబ్బు తీసుకున్నప్పుడు మీకు ఏంటంటే కనుక హ్యాపీనెస్ ఉంటుంది. ఆ డబ్బుని మీరు త్వరగా తీర్చుకోగలుగుతారు. ఇలాంటి బట్టలు ధరించి వెళితే మీకైతే చెప్పాలంటే బాగుంటుంది. విడిపోయిన ప్రేమికులు కలుస్తారు, భార్యాభర్తల మధ్య ప్రేమనురాగాలు ఉంటాయి, చీటికి మాటికి గొడవ పడటం ఇవన్నీ కూడా తగ్గుతాయండి. కొంచెం చెప్పాలంటే ఫైనాన్షియల్గా ఆర్థికంగా బాగుంటుంది. విద్యార్థులకు పిల్లలకు అందరూ కూడా బాగుంటుంది. అమ్మ నాన్న పరంగా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వల్ల కూడా బాగుంటుంది. హ్యాపీనెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనశ్శాంతి ఎక్కువగా కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇంకా మీకు తిరుగుండదు.